అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగేంద్ర, మా అమ్మ పేరు నాగమణి. గత వారం మంగళవారం 6వ తారీఖు నాడు అమ్మగారికి బాగోపోతే తీసుకొచ్చాం మమతా హాస్పిటల్కి. ఆవిడకి చూస్తేనేమో బాగా సీరియస్గా సివియర్ క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు. అయితే ప్లేట్లెట్స్ పడతాయని చెప్పారు. నేను సూర్యోదయ సంస్థ ద్వారా బయట కనుక్కొని చాలామందికి అప్రోచ్ అయితే అన్నయ్య అర్జున్ అనే నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వడం వల్ల అన్నయ్య ఆ రోజు నుంచి ఇప్పటి వరకు 8 రోజులు అవుతుంది. 8 రోజుల వరకు మార్నింగ్ ఈవినింగ్ వచ్చి మమ్మల్ని పరామర్శించి మాకు సాయం చేసి బ్లడ్ డొనేషన్ ఇప్పించారు, ప్లేట్లెట్స్ ఇప్పించారు. అలాగే బిల్లులో 40,000 లేవంటే అరేంజ్ చేసి మమ్మల్ని ఇంకా నిజం చెప్పాలంటే బంధువులే పట్టించుకోలేని టైంలో అన్నీ ఒక ఇంటి పెద్ద కొడుకుగా నన్ను మాకు బాగా బ్యాక్ సపోర్ట్ ఇచ్చారు. కాబట్టి మీరు ఎవరైనా మీకు ఎట్టి పరిస్థితులు మీరు ఏం చేయలేని పొజిషన్లో ఉంటే అన్నయ్యని అప్రోచ్ అవ్వండి. అన్నయ్య తోచినంత సాయం చేస్తాడు. అలాగే 10 మందికి చెప్తాడు. చెప్పడం వల్ల మీరు ఎంతో ఉన్నత స్థాయికి వెళ్తారన్నమాట. అన్నయ్యని నమ్ముకుంటే ఇంక మీ ఇంట్లో పెద్ద కొడుకు ఉన్నట్టే, ఇంకా మీ ఇంట్లో ఒక వెన్నుముక ఉన్నట్టే అన్నయ్య. నిజం చెప్పాలంటే ఈరోజు అనగా 14వ తారీఖు భోగు అన్నయ్యకి అవసరం లేదు, ఉండాల్సిన పని. కానీ ఫ్యామిలీని వదిలేసుకొని, చిన్నపిల్లల్ని వదిలేసుకొని హాస్పిటల్ తీసుకెళ్లాల్సిన సరే తీసుకెళ్ళకుండా నా కోసం పొద్దున్న నుంచి ఈ టైం వరకు ఉండి తన సమయాన్ని కేటాయించి మా అమ్మగారు బాగోగులు చూసుకొని కరెక్ట్గా ఇంటికి సేఫ్గా వెళ్ళారా లేదని చూసి కూడా వెళ్ళారు. కాబట్టి నేను ఆయనకి చాలా రుణపడి ఉంటాను. నేను అది ఏ జన్మలో చేసుకున్న పుణ్యం నాకు అన్నయ్య పెద్దన్నయ్య రూపంలో వచ్చాడు. అంతకు మించి నేను ఒక్క మాట నేను చెప్పాలంటే నాకు ఏడుపు కూడా వస్తుంది. నేను అంతకు మించి నేను చెప్పలేను. ఇంకా మీకు పెద్ద కొడుకు అంటే దాని మీద ఎక్కువ ఒక కుటుంబంలో మీ కుటుంబంలో పెద్ద కొడుకులో చూసుకున్నారన్నమాట మిమ్మల్ని. మీకు ఎట్టి పరిస్థితుల్లో ఏ టైంలో అన్నయ్య అప్రోచ్ అవ్వండి చాలు మీ కష్టకాలం. కాబట్టి అన్నయ్య అసలు ఎక్కడి నుంచి వచ్చాడంటే సూర్యోదయ ట్రస్ట్ ద్వారా వచ్చి కలిసి ఇప్పటిదాకా ఉండి మా అన్న నుండి బ్యాక్ సపోర్ట్కి నిలిచాడనమాట. కాబట్టి అన్నకి జీవితాంతం రుణపడి ఉంటాను. మీరు కూడా సపోర్ట్ చేయండి అన్నయ్యకి. ఇది అనుకుంటారు వీళ్ళేంటి ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అనుకుంటారు. ఇది నేను నా మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా చెప్తున్నాను. అలాగా నేను ఈ పొజిషన్లో టైం నాకు ఇప్పుడు ఇంత ఫేస్లో ముఖంలో ఆనందం రావడానికి కారణం మెయిన్ సూర్యోదయ సంస్థ ట్రస్ట్ పనిచేసే అన్న అర్జున్ అన్న. అన్నయ్యకి నేను ఎప్పుడు కృతజ్ఞత చెప్పుకుంటాను. కృతజ్ఞత చెప్తే చిన్న మాట అయిపోతుంది. నేను ఎప్పుడు మర్చిపోలేను. నా గుండె మీద చేసుకుని చెప్తున్నాను, నేను బతుకున్నంతకాలం నా కుటుంబం బతుకున్నంతకాలం అన్నీ పేరు చెప్పుకొని బతుకుతాను. ఇలా 4 ఏళ్ళు ఇప్పటి నుంచి ఇలా మాకు పునర్జన్మని ఇచ్చినట్టే మా అమ్మని బతికించారు అన్నయ్య. అన్నయ్యకి మాత్రం నేను రుణపడి ఉంటాను. అందరికీ నమస్కారం.